Hello friends, welcome to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. పెన్షనర్లకు గుడ్ న్యూస్, దసరా కానుక ప్రకటన. వీటికి సంబంధించిన కీలకమైన అప్డేట్స్ మీకు ఈ వీడియోలో అందించడం అయితే జరుగుతుంది. మన ఛానల్ని ఎవరైతే మొట్టమొదటిసారిగా చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. పక్కనే బెల్ అనే గంట కనిపిస్తుంది, ఆ బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకుంటే మన ఛానల్లో పెట్టే అది ఏ వీడియో అయినా మీకు నోటిఫికేషన్ రూపంలోనే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మనకు డైలీ మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది రెండు నుండి మూడు న్యూస్ పేపర్లు చదివి అందులో మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అదేవిధంగా ప్రభుత్వ పెన్షనర్లకు కానీ ఉద్యోగస్తులకు కానీ మీకు ఏ విధమైతే సమాచారం మీకు అందివ్వాలని ఉంటుందో అవన్నీ కూడా వివరాలన్నీ సేకరించి మీకైతే జెన్యూన్గా ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్లో మీకైతే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి, ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఇక్కడ వివరాలు చూసుకున్నట్లయితే రాబోయే పండుగల సమయంలో ముఖ్యంగా దసరా నాటికి పెన్షనర్లకు గుడ్ న్యూస్ అనేది ఇవ్వడానికి ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగింది. వీటిని దృష్టిలో ఉంచుకొని పెన్షనర్లకు వారికి సంబంధించిన ఈపీఎస్కి సంబంధించి ఏదైతే ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్ ఏదైతే ఉందో ఆ ఈపీఎస్ పెన్షనర్లకు సుదీర్ఘకాలంగా మినిమం పెన్షన్ అనేది పెంచాలని కూడా వాళ్ళు చాలా కాలంగానైతే పెంపు కోసం చాలా వరకు అయితే పోరాటం అయితే చేయడం అయితే జరిగింది. అయితే ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే కనీసం మనకు ఈపీఎస్ పెన్షన్కి సంబంధించి వెయ్యి రూపాయలు మాత్రమే లభిస్తుందని వాళ్ళైతే చెప్పడం అయితే జరిగింది. పెరుగుతున్న ఖర్చులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ఖర్చులు కానీ, వైద్యానికి సంబంధించిన ఖర్చులు కానీ, ద్రవ్యోల్బణం కారణంగా చాలా వరకు అయితే వారికి ఆర్థికంగా చాలా వరకు ఇబ్బందులు ఉండడంతో ప్రభుత్వం అయితే వీటిని దృష్టిలో ఉంచుకొని పెరుగుతున్న ఖర్చులు ఏవైతే ఉన్నాయో వాటిని దృష్టిలో ఉంచుకొని మొత్తంగా పెన్షన్లకు చాలా వరకు తక్కువనే పెన్షన్ అయితే అందుతున్నాయని వెయ్యి మాత్ర వెయ్యి రూపాయలు మాత్రం ఎంతవరకు సరిపోవట్లేదని వారైతే తెలియజేయడం జరిగింది. కనీసం పెన్షన్ కూడా ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది సిపిఎస్ అంటే ఈపీఎస్ పెన్షన్ అనేది వారికి ఇవ్వాలని కూడా వారైతే గతంలో చాలా వరకు అయితే తెలియజేయడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో చూసుకున్న పార్లమెంట్ కమిటీ కూడా పెన్షనర్లకైతే ఈ విధంగానైతే కేంద్రానికి అయితే ఒక గతంలో ఒక నివేదిక ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. కేంద్రానికి నివేదిక ఇచ్చిన కారణంగా ఈ నివేదికలో మినిమం పెన్షన్ అనేది పెంచడం తప్పనిసరి అని వారైతే కీలకంగా సూచనలు అయితే చేయడం అయితే జరిగింది. ఫలితంగా ఇప్పుడైతే కేంద్ర ప్రభుత్వం మనము ఈ యొక్క కమిటీ ప్రధానంగా పెన్షన్లు కావాలని చూసుకున్నట్లయితే కేంద్రం త్వరలోనే ఈపీఎస్ పెన్షన్ల విషయంలో సానుకూలంగా నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి దీనిపై ప్రభుత్వం అయితే మరి ఏ విధంగానైతే ఇంకా చూసుకున్నట్లయితే ఏ విధంగా చెప్తారో మనం అందరూ కూడా చూడాలి. ఈపీఎస్ పెన్షన్లకు సంబంధించి వారైతే త్వరితగతంగానే ఈ యొక్క దసరా కానుకగా వారికైతే పెన్షన్ అనేది ఇవ్వడానికి అవకాశం అయితే కనిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.